ఏసీఏ అంబుడ్స్మెన్ ఎథిక్స్ ఆఫీసర్గా justice Praveen Kumar. Andhra cricket association అంబుడ్స్మెన్గా high court విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ చాగరి ప్రవీణ్ కుమార్ నియమితులయ్యారు. ఆయన ఏసీఏ ఎథిక్స్ ఆఫీసర్గా కూడా వ్యవహరిస్తూ ఉన్నారన్నమాట. ఏడాది పాటు ఈ రెండు పదవుల్లో కొనసాగుతారు. ఏసీఏలో తలెత్తే అంతర్గత ఇక్కడ వివాదాల పరిష్కారం, విరుద్ధ ప్రయోజనాల ఇక్కడ విషయంలో కూడా మార్గదర్శకత్వం వంటి వాటిలో స్వతంత్రంగా వ్యవహరిస్తారన్నమాట. ఆయన అంబుడ్స్మెన్ ఎథిక్స్ ఆఫీసర్గా జస్టిస్ ప్రవీణ్ కుమార్ సేవలను ఉపయోగించుకోవాలని ఏసీఏ కార్యవర్గం ఇటీవల తీర్మానించింది. ఈ తీర్మానాన్ని ఆమోదించాలని ఏసీఏ జస్టిస్ ప్రవీణ్ కుమార్ను కోరింది. అంబుడ్స్మెన్ ఎథిక్స్ ఆఫీసర్గా సేవలు అందించేందుకు జస్టిస్ ప్రవీణ్ కుమార్ తన సుముఖతనైతే తెలియజేశారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా మనకి కీలక న్యాయమూర్తి గారు ఈయన అయితే మనకి హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి గారు ఈయన ప్రజెంట్ అయితే మనకి ఎథిక్స్ కమిటీ ఎథిక్స్ ఆఫీసర్గా అయితే ఇక్కడ ఎథిక్స్ ఆఫీసర్గా అయితే నియమితులయ్యారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.